TV4 Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కోహీర్ మండల కేంద్రంలోని భారత్ ఫంక్షన్ హాల్లో ఏప్రిల్ 25వ తేదీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నూతన రెవెన్యూ చట్టం 2025 భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథులు జిల్లా collector Kranthi Valluri, joint collector Madhuri, స్థానిక revenue divisional officer P Ramireddy, స్థానిక తహసీల్దార్ బాలశంకర్, డిప్యూటీ తహసీల్దార్ వరప్రసాద్, ఆర్ఐ సత్యనారాయణ, కోహీర్ మండల సీనియర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పి రామలింగారెడ్డి, మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షురాలు భారతి, మాజీ ఉపాధ్యక్షులు మహమ్మద్ షకీల్, మండలంలోని వివిధ గ్రామాల రైతులు, స్థానిక రైతులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండలంలోని గ్రామాల ప్రజలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ భూభారతి చట్టం 2025 ఏప్రిల్ 14వ తేదీన డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ జయంతి రోజు ప్రారంభించడం జరిగింది.
ప్రస్తుతం ఉన్న చట్టాన్ని సరళీకృతం చేసి మొత్తం సులభతరం చేయడం జరిగింది. మరి రైతులందరూ కూడా ఈ నూతన చట్టాన్ని అర్థం చేసుకొని తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాలి. రెవెన్యూ యంత్రాంగం కూడా ఏవైతే రైతుల భూ సమస్యలు ఉన్నాయో అవి త్వరగా పరిష్కారం అవ్వాలి. రైతులకు వారి భూ హక్కులు త్వరగా అందించాలి. రైతులకు మేలు చేయాలి. ఈ విధంగా అందరూ కూడా నిరంతరంగా కృషి చేస్తారని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం. ఈ ప్రజాపాలనలో రైతులు భూ సమస్యలు ఎదుర్కొంటున్నారు. అవి త్వరగా పరిష్కరించాలి అని మంచి ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. జనవరిలో ఈ చట్టం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి నాడు ఏప్రిల్ 14th నాడు అమల్లోకి తీసుకురావడం జరిగింది. భూభారతి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి భూమి అంటే రైతులకు ఎంతో ముఖ్యమైనది. భూమి మీద హక్కులు ఉంటేనే రైతులు ప్రశాంతంగా వ్యవసాయం చేసుకుంటారు, వారి జీవనం కొనసాగిస్తారు. భూ హక్కులు ఉంటేనే వారికి లోన్లు వస్తాయి బ్యాంకుల నుంచి, సబ్సిడీ ప్రభుత్వం నుంచి వస్తుంది. మినిమం సపోర్ట్ ప్రైస్ వడ్లకు మరియు జొన్నలకు ఇతర పంటలకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇంత ముఖ్యమైన భూ హక్కులు మరి రైతులు కొంతమంది ఏర్పాటు చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ఉన్న సిస్టంలో వారికి వారి సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు, చాలా సమయం పడుతుంది. కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా కూడా సమస్య మాత్రం పరిష్కారం అవ్వట్లేదు.
మరి ఇవన్నీ కూడా గమనించి పరిశీలించి మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న మంచి రెవెన్యూ చట్టాలన్నీ కూడా చదివి మేధావులతో చర్చించి రైతులతో చర్చించి ఈ అన్ని చట్టాల్లో మంచి అంశాలు తీసుకొని భూభారతి చట్టాన్ని తయారు చేయడం జరిగింది. మరి ఈ చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి, ఇంతకుముందు లేని అంశాలు ఏంటివి? మరి ఇంతకుముందు ఉన్న సిస్టంలో ఒక్కసారి డిజిటల్ సిగ్నేచర్ అయ్యి ఒక రైతు పేరు మీద పట్టదారు పాస్బుక్ వచ్చిన తర్వాత ఆ పేరు మార్చాలంటే అది సాధ్యమయ్యేది కాదు. సివిల్ కోర్టు కొట్లాటలు మనం చూస్తూ ఉంటాం. చాలా మంది రైతులు మా భూమి సర్వే చేయండి అని మీ సేవలో హెల్ప్లైన్ పిటిషన్ పెట్టుకుంటారు. సర్వేయర్ వచ్చి మరి ఓన్లీ బయట బౌండరీ మాత్రమే మేము సర్వే చేయగలుగుతాం, లోపల మీ భూమి ఎక్కడుందో మేము చూపించలేము అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర సర్వే నెంబర్ మ్యాప్స్ ఉంటాయి కానీ సబ్ డివిజన్ మ్యాప్స్ అన్నవి ఉండవు. మరి ఇప్పుడు ఈ కొత్త చట్టంలో ప్రతి భూ కమతానికి కూడా జియో కోఆర్డినేట్స్ అన్నవి తీసుకొని లాటిట్యూడ్ లాంగిట్యూడ్ క్యాప్చర్ చేసి ఆ భూమి పటం కూడా పట్టాదారు పాస్బుక్తో జత చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చేయడంతో భూ సరిహద్దుల మధ్య ఎక్కడ గొడవలున్నా కూడా సర్వేయర్ వచ్చి మీ భూమి ఇక్కడ ఉంది, మీ భూమి పటం ప్రకారం ఇక్కడ ఉంది అని చెప్పడం జరుగుతుంది. దీంతో రైతులకు కూడా ఒక భద్రతా భావం అన్నది ఏర్పడుతుంది. ఎటువంటి కొట్లాట్లు ఉన్నా మా సర్వే డిపార్ట్మెంట్ కూడా వచ్చి పరిష్కారం చేసే అవకాశం ఉంటుంది. అలానే దీంతో పాటు ప్రతి భూ సమస్య కూడా నిర్ణీత కాలపరిమితి విధించడం జరిగింది. కౌల్తీ కేసులు ఉంటే 30 రోజుల్లాగా కంప్లీట్ చేయాలి. ఆర్టీఓ గారి ముందు ఓఆర్సీ ఇంప్లిమెంటేషన్ కానీ కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంటేషన్ కానీ ఆర్టీఓ గారు 30 రోజుల్లోగా పూర్తి చేయాల్సి ఉంటుంది. అప్పీల్స్ కూడా 90 రోజుల లోపల అప్పీల్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయాలి. ఈ విధంగా నిర్ణీత కాలపరిమితి ఏర్పాటు చేయడం వల్ల సమస్యలన్నీ కూడా త్వరగా పరిష్కరించబడతాయి. అధికారుల మీద కూడా జవాబుదారీతనం అన్నది పెరుగుతుంది. అలానే పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు, మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ అందరికీ కూడా ఉచిత న్యాయ సేవ అందించే విధంగా భూభారతి చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. District legal service authority, mandal legal service authority ద్వారా ఉచిత న్యాయ సేవ కూడా పొందగలుగుతారు. వస్తేనే ఆ పేరు మార్పిడి అనేది జరిగేది. మరి దీంతో రైతులు సివిల్ కోర్టుల చుట్టూ తిరిగి అక్కడ సమస్య పరిష్కారం అవ్వడానికి చాలా సమయం పడుతుంది. మళ్ళీ అపీల్స్ అంటూ డిలే అయ్యి వారి భూ హక్కులు రాకుండా అయ్యేది. కానీ ఇప్పుడు ఈ చట్టం వచ్చిన ఏడాది లోపల మీకు భూ రికార్డులో ఎటువంటి సవరణ కావాలన్నా కూడా తహసీల్దార్ ఆఫీస్లో మీరు దరఖాస్తు చేసుకుంటే అటువంటి దరఖాస్తులన్నీ తహసీల్దార్ పరిశీలించి ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా నోటీస్ ఇచ్చి హియరింగ్ పెట్టి ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది పాస్ చేస్తారు. ఆ స్పీకింగ్ ఆర్డర్ రైతులందరికీ కూడా కాపీ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. పోర్టల్లో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి సవరణలు కావాలన్నా కొత్త ఎంట్రీస్ మా దగ్గర ప్రజావాణి దగ్గర కూడా వస్తుంటది. కొన్ని కంప్లైంట్స్ మాకు తెలియకుండా వేరే వాళ్ళు మా పేరు తొలగించి వాళ్ళ పేర్లు ఎక్కించుకున్నారు, ఇప్పుడు మా పేర్లు ఎక్కించండి అని మీ సేవలు అప్లై చేసుకుంటే తహసీల్దార్ గారు పరిశీలించి పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఒకవేళ తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే, మీకు న్యాయం జరగలేదు అనుకుంటే ఆర్డీఓ గారి ముందు మీరు అప్పీల్ వేసుకోవచ్చు, సమస్యను పరిష్కరించేయడం జరుగుతుంది. ఒకవేళ ఆర్డీఓ గారి ముందు కూడా మీకు న్యాయం జరగలేదు అనుకుంటే జిల్లా కలెక్టర్ గారి ముందు కూడా మీరు అప్పీల్ చేసుకోవచ్చు. హియరింగ్ కండక్ట్ చేసి దానికి ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది పాస్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రైతుల భూ సమస్యను రెవెన్యూ డిపార్ట్మెంటే పరిష్కరించే విధంగా ఇప్పుడు కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. సివిల్ కోర్టుకు వెళ్ళి మీరు సమయం వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఏదైనా ఒక భూమిలో మరీ సివియర్ టైటిల్ డిస్ప్యూట్ ఉంటేనే సివిల్ కోర్టుకు ఆశ్రయించే విధంగా మిగతావన్నీ కూడా మా రెవెన్యూ కోర్ట్స్లోనే పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు క్షేత్రస్థాయిలో భూ సరిహద్దు